Welcome to AmmaVanta అండి. ఈరోజు మా ఇంట్లో చేసేటటువంటి పూరీ కూర మా స్టైల్లో. సో ఇక్కడ ఏంటంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు, బఠానీలు, కొత్తిమీర, పొటాటోస్, శనగపిండి, తాలింపు గింజలు ఇవి ఉంటే సరిపోతుందండి. ఎలా చేస్తారో చూద్దామండి. ఫస్ట్ నూనె వేడి చేసుకుని తాలింపు గింజలు వేడి చేసుకోవాలండి. తాలింపు వేగాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం వేసిన తర్వాత బఠానీలు కూడా వేసేసుకోవాలండి. ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్, కారం, పసుపు ఈ మూడు వేసేయాలి. ఈ మూడు వేసి కలిపేసిన తర్వాత టమాటోస్ వేసుకోవాలి. కొంచెం మగ్గాలండి ఉల్లిపాయలు. కొంచెం ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదండి, టమాటోస్ వేసేసుకోవాలి. టమాటోస్ వేసేసుకుని మనం గ్లాస్ లిడ్ పెట్టేసుకోవాలి. కొంచెం టమాటా మగ్గాలి. ఇప్పుడు పొటాటోస్, కొత్తిమీర అన్నీ వేసి ఇంకా కలపాల్సినవన్నీ ఇంక వేసేసామండి. ఇప్పుడు ఇంకా కుక్ అవ్వాలన్నమాట. సో ఇలాగా మొత్తం పొటాటోస్ అన్నీ ఉడికిపోయిన తర్వాత ఫైనల్గా శనగపిండి వేసి కలిపేయటమేనండి. సో ఇలాగనమాట అండి, ఇది ఫైనల్ అవుట్ అవుట్లుక్. ఇలాగా మనం దాదాపు ఒక టూ కప్స్ వాటర్, ఈ కప్ తోటి టూ కప్ వాటర్ పోసామన్నమాట. అప్పుడు కొంచెం మనం పూరీ కదా, దీనిలో మనం డిప్ చేసుకుంటానికి తినడానికి వీలవుతుంది. సో ఇక్కడ కారము వేయడం వల్ల ఈ కలర్ వచ్చిందనమాట. కలరు, పసుపు, కారం ఇవన్నీ వేయడం వల్ల. కానీ కంపల్సరీగా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పూరి అంటే కనుక చాలా ఎక్సెస్ ఆయిల్ పెట్టేసి అది మిగిలిపోయి కాక నూనె కింద అలా ఉంచేసుకుంటారండి. అలాగా ఉంచేదానికన్నా కూడా కొంచెం ఆయిల్ పెట్టుకుని ఒకవేళ తక్కువైతే తర్వాత వేసుకోవచ్చు. ఎందుకనంటే అలాగా కాగిపోయినటువంటి నూనె మళ్ళా మళ్ళీ యూజ్ చేయడం వల్ల అది ఏమాత్రం హెల్త్కి మంచిది కాదనమాట.
ఇది దలసరిగా చేసుకుంటే పూరి ఇలా పొంగుతుందండి.